పాకిస్తాన్ టీమిండియాను చూసే కాదు, ఒక్కొక్క బ్యాట్స్మెన్ చూసి కూడా భయపడిపోతుంది. దుబాయ్లో జరిగినటువంటి హైబ్రిడ్ మ్యాచ్ ఇంకా మరిచిపోలేదు. మళ్ళీ ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ అంటే ఇంకా ఎలాంటి పరువు పోతావు. ముఖ్యంగా బాయ్కట్ చేసిన తర్వాత మళ్ళీ ఆడాల్సి వచ్చినటువంటి పరిస్థితి. సరే, బాయ్కట్ చేసి భారతదేశంతో తప్పించుకున్నాం అనుకున్నారు, కానీ ఐసీసీ బెదిరింపులకి భయపడిపోయి ఇప్పుడు ఆడాల్సి వస్తుంది. సో ఇప్పుడు అభిషేక్ శర్మని మానసికంగా టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ మాజీ బౌలర్లు, మాజీ బ్యాట్స్మెన్లు ఎందుకు అభిషేక్ శర్మని టీమిండియాని టార్గెట్ చేస్తున్నారంటే పాకిస్తాన్ టీంకి ఒక ధైర్యాన్ని ఇవ్వడం కోసం. అభిషేక్ శర్మ పెద్ద ఆటగాడేమీ కాదు, ఒక సోమరపోతు లాంటి ఆటగాడు. దొరికిన బంతిని కొట్టగలడు కానీ ప్రతి బంతిని కొట్టలేడు, ఏ బంతిని పడితే ఆ బంతిని కొట్టలేడు అన్న విధంగా ఇప్పుడు మహమ్మద్ ఆమీర్ అనే ఈ ఫాస్ట్ బౌలర్ మాట్లాడుతున్నాడు. ఇక్కడ మాజీ క్రికెటర్ అతను పాకిస్తాన్లో అర్నా మనహై అనే ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే అభిషేక్ శర్మ ఒక మ్యాచ్ రాణించాడంటే దాదాపు ఆరేడు మ్యాచ్లు పూర్తిగా వదిలేస్తాడు, సోమరపోతులాగే ఆడతాడు. ఐదు, పది, పదిహేను, సున్నా, ఇరవై ఇలాంటి స్కోర్ చేస్తూ ఉంటాడు. అదంతా ఒక సోమరపోతు ఆడే ఆట. ఏ బంతినైనా సరే ఆడగలగాలి. ప్రతి మ్యాచ్ని ఆయన అలాగాడి అంటే ఒక ఏడు ఎనిమిది మ్యాచ్లు ఆడేటప్పుడు ఒక ఆరు మ్యాచ్లు ఇలాంటి విధ్వంసకరమైనటువంటి బ్యాటింగ్ ఆడితే అప్పుడు నేను అతన్ని బ్యాట్స్మెన్ అని ఒప్పుకుంటాను అన్న విధంగా మాట్లాడుతాను. ఇదంతా ఏంటంటే వాళ్ళ యొక్క టీంని సమాయత్తం చేయడానికి, వాళ్ళ యొక్క టీంకి ధైర్యం చెప్పడానికి ఇలాంటివన్నీ చేయిస్తున్నారు వాళ్ళు. కానీ అందులో టీంలో ఉండాలి, కానీ వీళ్ళు ఎన్ని చేస్తే మాత్రం ఏంటి, ఇప్పటికే వాళ్ళకి ఆ దుబాయ్ మ్యాచ్ మర్చిపోలేకపోతున్నారు, షేక్ హ్యాండ్ అనేది మర్చిపోలేకపోతున్నారు, ఆ నో షేక్ హ్యాండ్ అనేది. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఓడిపోతే ఏంటి పరిస్థితి, గెలిస్తే ఏంటి పరిస్థితి? గెలిస్తే పర్వాలేదు, కానీ ఓడిపోతే మాత్రం మళ్ళీ పాకిస్తాన్లో అడుగు పెట్టాలి. మీరు బాయ్కాట్ చేసి బహిష్కరణ చేసి మళ్ళీ ఆడటమే ఒక తప్పిదం. మళ్ళీ ఇప్పుడు ఆడి వాళ్ళ చేతిలో ఓడిపోవడానికే కదా ఇంత ఓవర్ యాక్షన్ చేశారు. పాకిస్తాన్ ప్రజల యొక్క మనోభావాల్ని భారత కాళ్ళ దగ్గర పెట్టేశారు అని ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు అంటారేమని భయం. వాళ్ళేం ఇది కాదు, టీమిండియా పెద్ద పోటుగత్తేం కాదు, వాళ్ళు మీ జస్ట్ మామూలు క్రికెటర్స్ అన్న విధంగా వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ కానీ వాళ్ళ మనసులో మాత్రం భారతదేశం అనేది ఒక పెద్ద పులిలా కనిపిస్తుంది. వీళ్ళు ఎన్ని చేసినా ఏం చేస్తారు, వాళ్ళలో ఇది లేదు. వాళ్ళు ఇప్పుడు భయపడిపోతున్నారు. దానికోసమని ఇప్పుడు ఇవన్నీ ప్రయత్నాలు. కానీ ఈ ప్రయత్నాలు ఫలిస్తాయా?